పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, స్తుతింపబడ యోగ్యమైన కన్యక అని మరియమాతను కొనియాడుతూ ఉన్నాము. మహాపూజ్యమైన కన్యక అని మరియమాతను కొనియాడిన తరువాత స్తుతింపబడ యోగ్యమైన కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడటంలో అతిశయోక్తి లేదు. బైబిల్లో మరియమాతను గురించినటువంటి పొగడ్తలను మనము అర్థం చేసుకోవాలి అంటే అది అంత సులువైనటువంటి విషయము కాదు. దైవార్చనలో మరియమాతకు సంబంధించినటువంటి పాటలే కానీ, పద్యాలే కానీ, సాహిత్యం అంతా కూడా మరియమ్మ గారి యొక్క ఔన్నత్యాన్ని గురించి మనకి తిరుసభ తొలినాళ్ళ నుండి కూడా తెలియచేస్తూ ఉంది. మరి లూకా సువార్త మొదటి అధ్యాయము 28వ వచనంలో అనుగ్రహ పరిపూర్ణురాల అంటూ గాబ్రియేలు దూత మరియమ్మ గారిని గౌరవించింది. లూకా సువార్త 1వ అధ్యాయము 42వ వచనంలో స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అని పలుకుతూ ఎలిజబెత్తమ్మ గారు పరిశుద్ధ మరియమ్మ గారిని గౌరవించారు. అలాగే లూకా సువార్త 11వ అధ్యాయము 27వ వచనములో యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రచారము చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక స్త్రీ జనసమూహంలో నుండి గట్టిగా అరుస్తూ మరియమ్మ గారిని కీర్తించింది. నిన్ను మోసిన గర్భము, నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని ఆమె ఎలుగెత్తి పలికింది. అలాగే లూకా సువార్త 1వ అధ్యాయము 48వ వచనంలో పరిశుద్ధ మరియమ్మ గారు దేవుడు తన జీవితంలో చేసినటువంటి మహత్తర కార్యములను గురించి స్తోత్రాలు చెల్లిస్తూ తనను గురించి ఈ విధముగా పలికింది. తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు, ఏలైనా సర్వేశ్వరుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను అని పరిశుద్ధ మరియమ్మ గారు ప్రకటించటం జరిగింది. మరి రెండవ వాటికన్ మహాసభ కూడా పరిశుద్ధ మరియమ్మ గారి పేరిట భక్తి సంఘాలు వెలిసాయి అని ధృవీకరిస్తూ ఆ సంఘాలను బలపరిచింది. దేవుని అనుగ్రహము వలన దేవుని కుమారునికి తల్లిగా యేసుక్రీస్తుతో పాటు మరి దూతల చేత, దైవజనుల చేత మరియమాత కీర్తించబడింది. దేవుని పరమ రహస్యాలలో భాగస్థురాలైనటువంటి మరియమాతను అనేక భక్తి సంఘాలు కీర్తించి కొనియాడాయి. తిరుసభ ప్రారంభము నుండి కూడా మరియమాతను దేవుని తల్లిగా కొనియాడుతూ మరియమాత సంరక్షణలో అనేక మంది తమ అనుదిన జీవితంలో ఎదురయ్యేటటువంటి విపత్తుల నుండి, ప్రమాదముల నుండి సంరక్షించమని పరిశుద్ధ మరియమ్మ గారిని వేడుకొనటం జరిగింది. అదేవిధముగా ఎఫెసు నగరములో జరిగినటువంటి మహాసభలలో తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు అని, ఏలైనా సర్వేశ్వరుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను అని పరిశుద్ధ మరియమ్మ గారు పలికినటువంటి పలుకులను మరి ధ్యానిస్తూ పరిశుద్ధ మరియమ్మ గారిని గౌరవిస్తూ అనేకమైనటువంటి భక్తి సంఘాలు బయలుదేరి పరిశుద్ధ మరియమ్మ గారిని దేవుని యొక్క తల్లిగా, పుత్రుడైన సర్వేశ్వరుని తల్లిగా అంగీకరిస్తూ ఆమె పట్ల భక్తి ప్రపత్తులను వ్యాపింపచేయటం జరిగింది. మరి ఈ విషయాన్ని లూమెన్ జెన్సియం అనే గ్రంథములో 66వ పేరాలో మనం చదువుతూ ఉన్నాము. బైబిలులోని వచనాలు మరియమాతను ధన్యురాలని సంబోధించాయి. తిరుసభ పితరులు, వేద పండితులందరూ కూడా మరియమాతను పలు విధములుగా కీర్తించి కొనియాడారు. దేవుని అనుగ్రహ పరిపూర్ణురాలు అని, పవిత్రమైన జనని అని, వాగ్దత్తం యొక్క మందస్సము అని, పవిత్రాత్మకు ఆలయమని, నిర్మల రాజ్ఞి అని, సృష్టికర్త యొక్క మాత అని, రక్షకుని మాత అని తిరుసభ పితరులు పరిశుద్ధ మరియమ్మగారిని కీర్తించటం జరిగింది. మరి 16వ శతాబ్దంలో ప్రొటెస్టెంట్ సంస్కరణను ప్రారంభించినటువంటి మార్టిన్ లూథర్ సైతము పరిశుద్ధ మరియమ్మ గారిని కీర్తించి కొనియాడారు అని, దేవుని తల్లిగా ఆమెను అంగీకరించి అనేకమైనటువంటి రచనలను చేశారు అని చరిత్ర మనకు తెలియజేస్తోంది. అదేవిధముగా 1523వ సంవత్సరంలో పరిశుద్ధ మరియమ్మ గారికి దైవార్చనలో ప్రత్యేకమైనటువంటి పండుగలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఈ మార్టిన్ లూథర్. మరి అలాంటి వ్యక్తి మరి పరిశుద్ధ మరియమ్మ గారిని గురించి అనేక రచనలు చేసినప్పటికీ కాలగమనంలో ప్రొటెస్టెంట్ శాఖల వారు పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ఔన్నత్యాన్ని మర్చిపోవటం జరిగింది. ఆరవ పౌలు పాపు గారు మరియాలిస్ కుల్తుస్ అనే తిరుసభ అధికారిక లేఖ ద్వారా లూకా సువార్త 1వ అధ్యాయము 42వ వచనం నుండి 45వ వచనం వరకు ఎలిజబెత్తమ్మ గారు పలికినటువంటి వందన వచనములను అనుసరించి మరియమాతను దేవుని కుమారునికి తల్లిగాను, మరి మరియమాత పట్ల భక్తి ప్రపత్తులను వ్యాపింపచేస్తూ మరి మరియమాతను రక్షకుని తల్లిగా, పుత్రుడైన సర్వేశ్వరునికి తల్లిగా, ప్రియమైన తండ్రికి ముద్దు బిడ్డగా, మరి పవిత్రాత్మైన సర్వేశ్వరునికి పత్నిగా అవతరించింది అని మరియమాత పట్ల భక్తి ప్రపత్తులను వారు ప్రోత్సహించటం జరిగింది. కావున మరియమాతను స్తుతింపబడయోగ్యమైన కన్యక అని శరణు వేడుట ద్వారా అనేక మంది పరిశుద్ధ మరియమ్మ గారిని స్తుతించి కీర్తించి కొనియాడారు అన్నటువంటి సత్యాన్ని మనము గుర్తిస్తూ ఆ పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క వేడుకల ద్వారా, అనగా స్తుతింపబడే యోగ్యమైన కన్యక అని మరియమాతను వేడుకొనుట ద్వారా క్రీస్తునాథుని వాగ్దత్తములకు మనము పాత్రులమయ్యేటటువంటి భాగ్యాన్ని పొందుకుంటాము అని తిరుసభ మనకి వివరిస్తూ ఉంది. కాబట్టి మరి పరిశుద్ధ మరియమ్మ గారిని స్తుతింపబడే యోగ్యమైన కన్యక అని శరణు వేడుతూ ఆ పరిశుద్ధ మరియమ్మ గారు మనకి దేవుని నుండి అనుగ్రహములను ప్రసాదిస్తూ మన అనుదిన జీవితంలో ఎదురయ్యేటటువంటి సంఘర్షణల నుండి, విపత్తుల నుండి, ప్రమాదముల నుండి సంరక్షించాలి అని మరియ తల్లిని వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.